Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video. ఒకతనికి trekking చేసే అలవాటు ఉంది. అతను చాలా ప్లేసెస్ని వెతుకుని వెళ్ళి మరీ ట్రెక్కింగ్ చేస్తూ ఉంటాడు. అలాగే ఒకసారి అతను ఒక మౌంటైన్ని ట్రెక్కింగ్ చేయడానికి వెళ్ళాడు. ట్రెక్కింగ్ చేస్తున్నప్పుడు అక్కడ ఒక టనల్ కనిపించింది. అతను క్యూరియాసిటీని తట్టుకోలేక లోపలికెళ్ళి ఏముందో అని చూడ్డానికి వెళ్ళాడు. అప్పుడే అతనికి ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. కొంత దూరంలో పొడవాటి వైట్ కలర్ డ్రెస్ వేసుకుని ఒక ఫిగర్ నించునుంది. దాన్ని చూడగానే ఇతనికి విషయం మొత్తం అర్థమైపోయింది. అక్కడి నుంచి వెళ్ళిపోదామని వెనక్కి తిరిగినప్పుడు అతనికి ఇంకో షాక్ ఎదురైంది. టనల్ లోపల ఇంకా సబ్వేస్ ఉన్నట్టున్నాయి. ఒక సబ్వే లోపల నుంచి రెండు కాళ్ళు బయటికి కనిపిస్తున్నాయి. అవి కూడా పూర్తిగా తెల్ల రంగులోనే ఉన్నాయి. దీన్ని చూసిన వెంటనే అతను అక్కడి నుంచి పారిపోయాడు. ఇవి దయ్యాలే అని అతను గట్టిగా నమ్ముతున్నాడు. ఇవి నెగిటివ్ ఎనర్జీస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. దీని గురించి మీకేమనిపిస్తుంది? ఈ వీడియో ఒక ఇంటి లోపల రికార్డ్ అయింది. ఒకతని చిన్న కూతురు ఆడుకుంటూ ఉన్నప్పుడు అతను వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాడు. ఒక మెమరీ లాగా ఉండిపోవాల్సిన ఈ వీడియో ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ లాగా మిగిలిపోయింది. అసలు అక్కడేం జరిగిందో మీరే చూడండి. ఒక చిన్న పాప టీవీ ముందర నించుని ఆడుకుంటూ ఉంది. తన వెనకాల ఇంకో రూమ్ డోర్ కనిపిస్తూ ఉంది. ఆ డోర్ ఉన్నట్టుండే సడన్గా క్లోజ్ అయిపోయింది. కానీ వీడియోని జూమ్ చేసి క్లియర్గా బ్రైట్ చేసి చూస్తే ఒక మిస్టీరియస్ చెయ్యి ఆ డోర్ని క్లోజ్ చేస్తున్నట్టుగా చాలా క్లియర్గా తెలుస్తోంది. దీన్ని గమనించే ముందు చాలామంది ఇదొక న్యాచురల్ ఫినామినాన్ అనుకున్నారు. కానీ ఆ చెయ్యిని చూసిన తర్వాత ఇది నెగిటివ్ ఎనర్జీ అని చాలామంది అనుకుంటున్నారు. నిజానికి ఆ టైంలో వీళ్ళిద్దరూ కాకుండా ఆ ఇంట్లో వేరెవరూ లేరు. అయితే ఆ మూడో చెయ్యి ఎవరిది? డోర్ క్లోజ్ చేసిన చెయ్యి దయ్యానిదేనా? అది మన ప్రపంచానికి సంబంధించింది కాదనుకుంటా.
జపాన్లో ఒక అమ్మాయి సింగింగ్ క్లాస్కి వెళ్ళింది. సింగింగ్ క్లాస్లో తను తన టీచర్ మాత్రమే ఉన్నారు. తను పాట పాడడాన్ని ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు అనుకోకుండా బయట నుంచి ఒక అరుపు వినిపిస్తుంది. అదెవరా అని వీళ్ళిద్దరూ బయటికెళ్ళి చూద్దామని వెళ్ళినప్పుడు వీళ్ళు పాటలు ప్రాక్టీస్ చేస్తున్న రూమ్లో ఒక భయానకమైన ఇన్సిడెంట్ జరిగింది. వాళ్ళు సెట్ చేసిన కెమెరాలో ఏం క్యాప్చర్ అయిందో మనం ఇప్పుడు చూద్దాం. వాళ్లకు వినిపించిన సౌండ్ కూడా చాలా వింతగా ఉంది. ఎవరో చావు కేకనేసినట్టుగా ఉంది. వాళ్ళు బయటికెళ్ళి డోర్ క్లోజ్ చేసినప్పుడు వీళ్ళు సెట్ చేసిన కెమెరా దానికదే కిందకి పడిపోయింది. కింద పడిన వెంటనే దాంట్లో ఒక భయానకమైన దెయ్యం ఫిగర్ కూడా క్యాప్చర్ అయింది. అది చూడ్డానికి చాలా భయానకంగా ఉంది. వీడియోలో దాని ఫేస్ మాత్రమే క్యాప్చర్ అయినప్పటికీ దాని చుట్టూ బ్లాక్ కలర్ ఆరా కప్పుకున్నట్టుగా ఉంది. ఇది దెయ్యమని చెప్పడానికి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. దాని హెయిర్ పూర్తిగా చెదిరిపోయింది. దాని ఫేస్ కూడా దెయ్యంలాగే ఉందని చాలామంది చెప్తున్నారు. అంతేకాకుండా ఆ దెయ్యం ఫిగర్ ఆ రూమ్లోనే ఉంది. అయినా కూడా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఆ స్టూడెంట్కి ఆ టీచర్కి అస్సలు అది కనిపించలేదు. వాళ్ళు బయటికెళ్ళిన తర్వాత మాత్రమే వీడియోలో క్యాప్చర్ అయింది. ఇద్దరు ఫ్రెండ్స్ రాత్రిపూట ట్రావెల్ చేస్తూ ఉన్నారు. ఆ కార్ హైవేలోకి ఎంటర్ అయిన తర్వాత చుట్టుపక్కల ఉన్నదంతా అడవే. వాళ్ళు ట్రావెల్ చేస్తున్నప్పుడు దారిలో ఏదో కొంచెం వింతగా కనిపించిందంట. ఒకతను చూడ్డానికి కార్ దిగి వెళ్ళాడు. కానీ అతనికి అక్కడేమీ వింతగా కనిపించలేదు. సరే ఇక వెళ్ళిపోదామని కార్ లోపలికొచ్చి కూర్చున్న తర్వాత ఒక క్రీపీ ఇన్సిడెంట్ జరిగింది. అతని ఫ్రెండ్ కార్ స్టార్ట్ చేసి ఇక మూవ్ చేసే ముందు కార్ వెనక సీట్లో ఏదో కదులుతున్నట్టుగా అతను కనిపించింది. వెనక్కి తిరిగి చూస్తే ఒక భయానకమైన దెయ్యం లాంటి ఫిగర్ ఆశ్చర్యకరంగా బ్యాక్ సీట్లో కూర్చునుంది.
おい。
は？何やってんの？ちょっと送ってくわ。は？梨紗子さんだっけ？何やってんの？近所の駅でいい？
దాని ముఖం మొత్తం కాలిపోయినట్టుగా తెలుస్తోంది. బాడీ కూడా సగం కాలిపోయినట్టుగానే తెలుస్తోంది. చూడ్డానికైతే చాలా క్రీపీగా ఉంది. హైవేలో ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎస్పెషల్లీ రాత్రుళ్ళు ఎక్కడా కూడా స్టాప్ చేయకుండా ట్రావెల్ చేయాలి. ఒకవేళ స్టాప్ చేసినట్టయితే ఇలాగే జరుగుతుంది. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు ఎప్పుడైనా జరిగిందా? ఒకవేళ జరిగి ఉంటే కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. జిన్ అనే దెయ్యాల గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్లోకి జాయిన్ అయ్యి ఉంటే జిన్ అనే దెయ్యాల గురించి మీ అందరికీ ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, వినండి. జిన్ అనే దెయ్యాలు అరబ్లో చాలా ఫేమస్గా పిలువబడతాయి. అవి మనుషుల్లాగే ఉన్నప్పటికీ అవిటికి చాలా పవర్స్ ఉంటాయంట. అవి ఎక్కడైతే ఉంటాయో అక్కడ రోగాలు స్ప్రెడ్ అవుతాయి. మనుషుల్ని ఉన్న చోట నుంచి అవి చంపేయగలవు. కొంతమంది ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడున్న జిన్ అనే దెయ్యం వీళ్ళ వీడియోలో క్యాప్చర్ అయింది. అంతేకాకుండా వీళ్ళిద్దరినీ అక్కడి నుంచి తరిమేసింది.
في حمام ميت. وش جاب هنا؟ مدري، في أحد مدخله. من اللي يذبحها ما أدري. بسم الله الرحمن الرحيم. طلعنا من الغرفة ذي. مشينا. بسم الله.
اطلع من هنا بس.
أنت من ورانا. بسم الله. بسم الله. امشي. بسم الله، امشي. اركب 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 السيارة. بسم الله الرحمن الرحيم. اقسم بالله انه شيء غريب. بسم الله.
وين راح؟
شوف شوف ورانا. وش ذا؟ بسم الله.
بسم الله.
بسم الله. جاء جاء. امشي امشي. اركب فيصل اركب.
ఈ వీడియోలో క్యాప్చర్ అయిన జిన్ చాలా పవర్ఫుల్గా ఉన్నట్టు కనిపిస్తోంది. ఎన్ని పవర్స్ ఉంటే అది మనుషుల్ని డైరెక్ట్గా ఇలా అటాక్ చేయగలదు చెప్పండి. పవర్స్ లేకపోతే దయ్యాలు ఎప్పుడూ దాక్కోవడానికే ట్రై చేస్తాయి. కానీ పవర్స్ ఉన్నప్పుడు మాత్రమే మనుషుల్ని అటాక్ చేయడానికి ట్రై చేస్తాయి. చంపేయడానికి కూడా వెనకాడవు.
ఒకతని ఇంట్లో చాలా రోజుల నుంచి పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఇంట్లో సామాన్లు వాటికవే కిందకి పడిపోతూ ఉంటాయి. వస్తువులు వాటికవే పగిలిపోతూ ఉంటాయి. ఉన్నట్టుండే ఇంట్లో మొత్తం చాలా బ్యాడ్ స్మెల్స్ కూడా వస్తూ ఉంటాయంట. ఈ అన్ని సూచనలు ఏం సూచిస్తాయంటే, ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో అక్కడే ఈ సూచనలన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడైతే దయ్యాలుంటాయో అక్కడే ఈ సూచనలన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఒక రాత్రైతే అతని ఇంట్లో మిస్టీరియస్గా పవర్ కట్ అయిపోయింది. యూపీఎస్ కూడా ఆన్ అవ్వడం లేదు. అప్పుడు అతను డిజిక్యామ్ని ఓపెన్ చేసి వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడు అతని కెమెరాలో ఇది క్యాప్చర్ అయింది. ఒక రూమ్ దగ్గరికి వెళ్తున్నప్పుడు అతనికి చాలా బ్యాడ్ స్మెల్ రావడం స్టార్ట్ అయింది. ఇంటి మొత్తం బ్యాడ్ స్మెల్ ఉన్నప్పటికీ ఆ రూమ్ దగ్గరికి వెళ్తున్నప్పుడు ఆ బ్యాడ్ స్మెల్ మరింత గట్టిగా రావడం స్టార్ట్ అయిందంట. అప్పుడే ఆ రూమ్ డోర్కున్న గ్లాస్ గుండా ఒక ఫేస్ ఇతన్నే చూస్తున్నట్టు వీడియోలో క్యాప్చర్ అయింది. ఆ ఇంట్లో ఇతను కాకుండా వేరెవరూ లేరంట. అయితే ఆ రూమ్లో కనిపించిందెవరు? ఆ ఇంట్లో జరుగుతున్న పారానార్మల్ యాక్టివిటీస్కి ఈ దయ్యమే కారణం అనిపిస్తుంది. దీని గురించి మీకేమనిపిస్తుంది? కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒక అమ్మాయి ఇంట్లో పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. తనకు భయమేసి ఇల్లంతా సీసీటీవీ కెమెరాస్తో నింపేసింది. ఆఖరికి తన బెడ్రూమ్లో కూడా ఒక సీసీటీవీ కెమెరా ఉంది. తనకు ప్రతి రాత్రి విచిత్రమైన కలలు వస్తూ ఉంటాయంట. తన కలలో ఒక భయానకమైన దయ్యం తన్ని తరుముకుంటూ వస్తున్నట్టు, పట్టుకుని తినేస్తున్నట్టు కూడా కనిపిస్తూ ఉంటుందంట. ఒక రాత్రైతే తన బెడ్రూమ్లో సెట్ చేసిన వీడియో కెమెరాలో ఇది క్యాప్చర్ అయింది. తను బెడ్ పైన ప్రశాంతంగా పడుకునుంది. కానీ సడన్గా ఉన్నట్టుండే తను లేచి కూర్చుంది. తను లేచి కూర్చున్నప్పుడు తన ఫేస్ చాలా వింతగా విచిత్రంగా మారిపోయింది. అచ్చు ఒక దెయ్యంలాగే మారిపోయిందని కూడా చెప్పచ్చు. తన నోరు చాలా పొడవుగా ఓపెన్ అయింది. తన కళ్ళు కూడా మెరవడం స్టార్ట్ అయ్యాయి. ఒక్కసారిగా దయ్యం లక్షణాలన్నీ తన ఫేస్లో ఉన్నట్టుండే ప్రత్యక్షమైపోయాయి. తన ఇంట్లో దయ్యముందా లేదా తన లోపలే దయ్యం చేరుకుందా? మీకేమనిపిస్తుంది? కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్స్ తెలియచేయండి.